నిన్న జరిగిన అఖిల గాండ్ల తెలుకుల దేవ తెలుకుల వన సమారాధన శంఖారావం కార్యక్రమానికి ఒక సామాన్య వ్యక్తినైన నేను నా పిలుపు మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి పెద్దలు, మరి తూర్పుగోదావరి జిల్లా చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి ఎక్కువ శాతం సభ్యులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగస్వామి అవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే నిన్న కార్యక్రమంలో రాజకీయ నాయకులు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన పెద్దలు ఇచ్చిన తీర్మానాల్ని మనం ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలోని, ప్రతి పట్టణంలోని సంఘాలు మరి చైతన్యవంతులై తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా మనం చేసి వెళ్ళాలి. అయితే ఎక్కడైనా మన కులస్తులకు హాని జరిగిన వెంటనే మరి ఇతరకులా కాకుండా ఇటు ఏ విధంగా అయితే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం చైతన్యవంతులై వచ్చారో ఆ విధంగానే ఈ రోజు నుంచి మనకి జరుగుతున్న హాని మీద తప్పకుండా మనం యాక్షన్ తీసుకోవాలి. ఎక్కడైతే మనకి ఇబ్బంది కలిగినా ఆ ఇబ్బందుల్ని ఎదుర్కోవాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా అయితే కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మరి మీరు చైతన్యవంతులయ్యారో ఈ రోజు నుంచి ఆ విధంగా ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతూ ప్రార్థిస్తున్నాను. అయితే మా పిలుపు మేరకు వచ్చిన రాష్ట్ర నాయకులకు, అలాగే ప్రజా ప్రతినిధులకు, అలాగే ప్రతి జిల్లా ప్రెసిడెంట్లకు, రాష్ట్రంలో ఉండే తెలుగుల సంఘాలన్నిటికీ కూడా, అలాగే మహిళలు కూడా ఎక్కువ శాతం పాల్గొన్నారు. మహిళలకు కూడా మేము హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతున్నాం. అలాగే ఇక నుంచి జరిగే కార్యక్రమాల్లో ఈ విధంగా పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయడంలో భాగస్వామ్యం అవ్వాల్సిందిగా కోరుతూ మరొక్కసారి మీ అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను.